హాయ్ అండి, welcome back to my channel. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number 38. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సిద్ధార్థిని చూడడం, ప్రేమ, పెళ్లి, అత్తింటిలోని జీవితం, సిద్ధార్థలోని మార్పు, సడన్ గా నిషాని తీసుకురావడం, నిషా డ్రామాలు, డివోర్స్ తీసుకోవడం, తాను ఇంట్లో నుంచి వచ్చేయడం అన్నీ చెప్పేసి గట్టిగా కళ్ళు మూసుకుంది భార్గవి. కొన్ని నెలలుగా మనసులోని పేరుకుపోయిన బాధ అభినవ్తో షేర్ చేసుకోగానే మనసు నిజంగానే తేలికపడ్డట్టు అనిపించింది ఆమెకు. ఏదో ప్రేమ పెళ్లి అంతే కదా అనుకున్నాడు. కానీ భార్గవి లైఫ్ తాను ఊహించిన దానికన్నా భిన్నంగా బాధాకరంగా ఉందని అర్థమైంది అభినవ్కు. ఒక ఈడియట్ కోసం అంత బాధని అనుభవించిన భార్గవి వైపు బాధగా చూశాడు. చెప్పడానికి ఇంకేం లేదు, అంతా క్లియర్ అయిపోయింది అన్నట్టు భార్గవి కళ్ళు నిర్మలంగా ఉన్నాయి. భార్గవి కళ్ళల్లోకి చూస్తూ, ఈ రోజుల్లో డబ్బును స్టేటస్ని చూసి ప్రేమించే వాళ్లే తప్ప ఇంత ప్యూర్గా ప్రేమించే వాళ్ళు చాలా రేర్గా ఉంటారు. భార్గవి, గులకరాయి లాంటి నిషా కోసం రేర్ డైమండ్ లాంటి నిన్ను, నీ ప్రేమని చేజేతులా మిస్ చేసుకున్నాడు సిద్ధార్థ్. అతని గురించి మాట్లాడుకోకపోవడమే మంచిది. కానీ నీ గురించి చెప్పు అని అడిగాడు అభినవ్. నా గురించి చెప్పాలా? మరి ఇంతసేపు చెప్పిందేంటి? మళ్ళీ కొత్తగా అడుగుతున్నాడు అని అయోమయంగా చూసింది భార్గవి. భార్గవి చూపులు అర్థమైన అభినవ్ చిన్నగా నవ్వి, నువ్వు చెప్పింది పాస్ట్ గురించి భార్గవి, నేను అడుగుతుంది ప్రజెంట్ గురించి. ఇప్పుడు నీ మనసులో ఏముందని అడుగుతున్నాను. నువ్వు సిద్ధార్థిని ఇంకా ప్రేమిస్తున్నావా? సూటిగా అడిగేశాడు అభినవ్. ఊహించని ఆ ప్రశ్నకు ముందు విస్తుపోయినా వెంటనే అభినవ్ మీద నుంచి చూపు తిప్పుకొని ఏం చెప్పాలో తెలియనట్టు చేతులు నలుపుకుంటూ దిక్కులు చూడసాగింది భార్గవి. భార్గవి ప్లీజ్, ఈ డైనమా నుంచి బయటపడు. ఏదొకటి డిసిషన్ తీసుకుంటే దానికి తగ్గట్టుగా లైఫ్ని చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు లైఫ్ నీకో ఛాన్స్ ఇచ్చింది భార్గవి. ఇలాంటి ఛాన్సులు అందరికీ మళ్ళీ మళ్ళీ రావు. ఏం నిర్ణయించుకున్నా ఇప్పుడే అని నెమ్మదిగా కన్విన్స్ చెయ్యబోయాడు అభినవ్. భార్గవి సిద్ధార్థ్ గురించి ఆలోచనలో పడిపోయింది.
సిద్ధార్థ్ తనను ఇంతకు ముందులా ఎంత బాధ పెట్టినా, మనసు విరిచేసినా తప్పు తెలుసుకొని వస్తే క్షమించడం గురించి ఆలోచిద్దాం, అది కూడా తన బిడ్డ కోసం అనుకుంది భార్గవి. సిద్ధార్థ్ అయితే వచ్చాడు, అది తప్పు తెలుసుకోనో క్షమించమనో కాదు, తనకతను బాగా అలవాటు పడిపోయాడు కాబట్టి తనని వదులుకోవడం సిద్ధార్థకి ఇష్టం లేదు. అందుకే తనని వేరే ఇంట్లో ఉంచుతానని కొత్త ప్రపోజల్ పెట్టాడు. తన గురించి, తన వ్యక్తిత్వం గురించి సిద్ధార్థ్ ఏమాత్రం పట్టించుకోవడం స్పష్టంగా తెలిసిపోతుంటే భార్గవి మనసు మొద్దుబారిపోయింది. అలాంటి వ్యక్తిని ఇంకా ప్రేమించడమా? విరక్తిగా మనసులోనే అనుకుంది భార్గవి. భార్గవి ఏం చెప్తుందోనని ఒళ్ళంతా చెవులు చేసుకొని వెయిట్ చేస్తున్న అభినవ్కి చిన్నగా నిట్టూర్చింది భార్గవి. తన మనసులోని ఫీలింగ్స్ ఇప్పుడు అభినవ్తో షేర్ చేసుకుంటే అతనిలో ఆశలు పెంచినట్టే అవుతుంది. తనకు ఇప్పుడు తన బిడ్డ తప్ప ఇంకో ఆలోచన లేదు. అభినవ్ని తెలిసి తెలిసి బాధ పెట్టడం కరెక్ట్ కాదు అనిపించింది భార్గవికి. అందుకే పైకి లేచి అభినవ్ మీద బ్లాంకెట్ కప్పుతూ, ఇప్పుడు నా బేబీ గురించి తప్ప వేరే వాటి గురించి ఆలోచించను అభినవ్, అదే నాకున్న తోడు. ఇక సిద్ధార్థ్ అంటావా, అది కాలమే చెప్పాలి అని అర్థం కాకుండా చెప్పేసి అభినవ్ పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది భార్గవి. భార్గవి మాటలకు అభినవ్ నవ్వుకున్నాడు. ఆ కాలాన్ని నేను కంట్రోల్ చేస్తాను భార్గవి, నా ప్రేమతోనే నిన్ను గెలుచుకుంటాను, నువ్వే నా ప్రాణమని నీతోనే చెప్పేస్తాను అనుకొని బాగా అలసిపోవటం వల్ల త్వరగా నిద్రలోకి జారుకున్నాడు అభినవ్. భార్గవి ఇంటి నుంచి నిషాని డైరెక్ట్గా హాస్పిటల్కి తీసుకెళ్లారు సిద్ధార్థ్, ఇందిర. ప్రెగ్నెంట్ లేడీ కావడం వల్ల నిషాకి అన్ని రకాల టెస్టులు చేయాలని పట్టుబట్టింది ఇందిర. టెస్టులన్నీ పూర్తయ్యాక రూమ్లోంచి బయటకు వచ్చిన డాక్టర్ని చూసి చైర్లో కూర్చొని ఉన్న ఇందిర కంగారుగా దగ్గరికి వెళ్ళింది. వెళ్ళేటప్పుడు తన పక్కనే కూర్చున్న సిద్ధార్థ్ చేతిని గట్టిగా లాగడంతో సిద్ధార్థ్ కూడా తల్లి వెనకే వెళ్ళాడు. డాక్టర్, మా కోడలికి ఎలా ఉంది? ప్రాబ్లం ఏం లేదు కదా? నా మనవడు బాగున్నాడు కదా అని కుక్క తిప్పకుండా అడిగేసింది ఇందిర. ఇందిర చూపిస్తున్న కంగారు తనకి బాగా అనుభవమే అన్నట్టుగా చూస్తూ, అసలు మీ కోడలికి ఏమైందని ఇక్కడికి తీసుకొచ్చారు అని సూటిగా అడిగింది ఆ డాక్టర్. డాక్టర్ ప్రశ్నకు తెల్లబోయారు సిద్ధార్థ్, ఇందిరలు. అయినా తేరుకుంటూ, తనకి కడుపులో దెబ్బ తగిలింది డాక్టర్, ఒకరు కావాలని కడుపులో కాలితో తన్నారు, అందుకే నిషా నొప్పి తట్టుకోలేకపోతుంది. ప్లీజ్ ఎలా అయినా నా మనవడికి ఏం కాకుండా చూడండి డాక్టర్ అని చేతులు గట్టిగా పట్టుకుంది ఇందిర.
ఇందిర మాటలకు విచిత్రంగా చూస్తూ, అవునా, కానీ దెబ్బ ఏం తగల్లేదే, నిజంగా కావాలని తన్ని ఉంటే చాలా సీరియస్ అయ్యి ఉండేది, కానీ మీ కోడలు పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, కడుపులోని బిడ్డ గ్రోత్ కూడా చాలా బాగుంది, మీ కోడలి ఆరోగ్యం కూడా చాలా బాగుంది, మీరేం కంగారు పడకండి, మీరేదో పొరబడ్డట్టున్నారు, రెస్ట్ తీసుకోండి అండ్ మీ కోడల్ని తీసుకెళ్ళొచ్చు అని చల్లగా చెప్పేసి వెళ్ళిపోయింది ఆ డాక్టర్. డాక్టర్ మాటలు విన్న ఇందిర మిగిలినవన్నీ వదిలేసి కేవలం మనవడికి ఏం కాలేదు అన్న సంతోషపడిపోతుండగా సిద్ధార్థ మాత్రం ఆలోచనలో పడిపోయాడు. భార్గవి కాలు పక్కకి తీసుకోవటం, నిషా ఎగిరిపడడం అన్నీ కళ్ల ముందే కనిపించాయి అతనికి. నిషాకేం కాలేదంటే నేను చూసింది నిజమే, భార్గవి తన్నలేదు, నిషా కావాలని యాక్టింగ్ చేసింది అనుకోగానే నిషా యాక్టింగ్లో బాగా ఇంప్రూవ్ అయింది సిద్ధార్థ్, ఇంతకు ముందు మీ అమ్మని ఇంప్రెస్ చేసింది కానీ ఇప్పుడు నిన్ను కూడా బోల్తా కొట్టించింది అన్న భార్గవి మాటలు గుర్తుకొచ్చాయి అతనికి. అంటే దీని అర్థం భార్గవి ఇంతకు ముందు కూడా నిషాని కొట్టలేదు, భార్గవి చెప్పింది నిజం. నిషా అప్పుడు కూడా ఇలానే నటించి మమ్మల్ని నమ్మించి నా చేత భార్గవిని కొట్టించింది, ఇంట్లో నుంచి బయటకు పంపించేలా చేసింది అని నిజం స్పష్టంగా అర్థమైంది సిద్ధార్థకు. ఒక ఆడదాని చేతిలో ఇంత ఈజీగా మోసపోయానని అర్థమవ్వగానే అసహనం బాధ కలగలిపి రాగా ఏం చేయలేక గోడకి జారబడి తల నొక్కుకోసాగాడు. తనకు తెలిసిన ఇన్నోసెంట్ నిషా ఇలా ఎప్పుడు మారిపోయిందో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు అతనికి. సిద్ధార్థ ఆలోచనలో ఉండగా రూమ్లోంచి బయటకు వచ్చింది నిషా. డోర్ తీస్తూ పక్కనే ఉన్న సిద్ధార్థిని చూస్తూ అప్పటిదాకా నార్మల్గా ఉన్న ఆమె తన యాక్టింగ్ స్టార్ట్ చేసింది. కడుపును రెండు చేతులతో పట్టుకొని నొప్పి ఇంకా తగ్గనట్టు బాధగా కన్నీరు కారుస్తూ బయటకు వచ్చింది. తను నడవడానికి ఇబ్బంది పడుతున్నట్టు ఆసరా కావాలి అన్నట్టు చేతిని చాపింది. సిద్ధార్థ తనని ఇంతకు ముందులా జాగ్రత్తగా తీసుకెళ్లడానికి ఎక్స్పెక్ట్ చేసింది. కానీ ఆమె ఆశలు అంచనాలు తలక్రిందులు చేస్తూ సిద్ధార్థ ఆమెను పట్టించుకోలేదు. ఆలోచనలతో పగిలిపోతున్న బుర్రని కంట్రోల్ చేయలేక గట్టిగా నొక్కుకుంటున్నాడు. ఇందాకటి నుంచి తల వంచుకొని చాటుగా సిద్ధార్థిని చూస్తూనే ఉంది నిషా. సిద్ధార్థ్ ముఖంలో వచ్చిన మార్పు చూసి నిషాలో సన్నగా వణుకు మొదలైంది. సిద్ధార్థ్ నేరుగా ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఆ కళ్ళల్లో తాండవిస్తున్న కోపానికి నిషా కంగుతింది.
నిషా చెకప్ రూమ్ నుంచి బయటకు వస్తూ సిద్ధార్థ్ హెల్ప్ కావాలి అన్నట్టు చేతిని అతని వైపు చాపింది. కానీ సిద్ధార్థ్ దీర్ఘాలోచనలో మునిగిపోయి నిషాని పట్టించుకోకపోవడంతో కంగుతింది నిషా. ఇందిర మాత్రం వేగంగా వెళ్లి నిషాని జాగ్రత్తగా పట్టుకుంది. అప్పటి వరకు కూడా తన భర్త తనని గమనించకపోవడంతో సిద్ధార్థ్ అని నీరసంగా పిలిచింది నిషా. సిద్ధార్థ్ వినిపించుకోకపోవడంతో 4-5 సార్లు పిలిచింది. అయినా సిద్ధార్థ్లో ఎలాంటి మార్పు లేకపోవడంతో సిద్ధార్థ్ అని ఈసారి గట్టిగా పిలిచింది ఇందిర. అరుపులాంటి ఆమె పిలుపుకి ఆలోచన నుంచి బయటకొచ్చి పడిన సిద్ధార్థ్ తల్లి వైపు ఏంటన్నట్టు చూశాడు. ఆమెకి ఇవాళ ఎందుకో కానీ తన కొడుకు ప్రవర్తన ఏమాత్రం నచ్చలేదు. ఇందాకటి నుంచి పిలుస్తున్నా వినిపించుకోలేనంతగా ఏం ఆలోచిస్తున్నావురా అని కోపంగా అడిగింది ఇందిర. పిలుస్తున్నారా అంటూ వాళ్ళిద్దరి వైపు సందేహంగా చూశాడు సిద్ధార్థ్. అప్పుడు నిషా మళ్ళీ పాత్రలోకి లీనమై దీనంగా చూస్తూ బేబీ అని అమాయకంగా పిలిచింది. ఆ పిలుపుకి ఆమె వైపు చూశాడు తప్ప సిద్ధార్థ ముఖంలో ఎలాంటి ప్రతిస్పందన లేదు. అయినా సరే తగ్గలేదు నిషా. జాలిగా ముఖం పెట్టి ఇందిర వైపు చూసింది. మనిషివి మాత్రమే ఇక్కడున్నావు, కానీ మనసు ఎక్కడో ఉంది. ఇది అస్సలు కరెక్ట్ కాదు సిద్ధార్థ్, వచ్చి నిషాకి హెల్ప్ చెయ్యి అని ఆర్డర్ వేసింది ఇందిర. తల్లి గట్టిగా చెప్పడంతో వెళ్ళక తప్పలేదు సిద్ధార్థ్కి. సిద్ధార్థ్ దగ్గరికి రాగానే ముసలి కన్నీరు కారుస్తూ, బేబీ పెయిన్ ఇంకా తగ్గలేదు, నాకు భయంగా ఉంది అంది నిషా. ఆ మాట వినగానే సిద్ధార్థ్కి కోపం తన్నుకొచ్చింది. నిషా భుజం చుట్టూ ఉన్న చేతిని గట్టిగా పట్టుకొని, ఇప్పటికే చాలా ఎక్కువ చేశావు, నాకు నిజం తెలిసిపోయింది నిషా, యాక్టింగ్ ఆపే ప్లీజ్ అని సూటిగా చూస్తూ చెప్పాడు. సిద్ధార్థ్ నుంచి సానుభూతి ఎక్స్పెక్ట్ చేస్తున్న నిషా సిద్ధార్థ సడన్ గా ట్విస్ట్ ఇచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయింది. భయంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఏమంటున్నావు బేబీ, యాక్టింగ్ ఏంటి అంది మాటలు కూడా తీసుకుంటూ. సిద్ధార్థ్ మాత్రం అదే సీరియస్నెస్ కంటిన్యూ చేస్తూ, భార్గవి నిన్ను తన్నడం, నువ్వు దూరంగా పడడం అంతా డ్రామానే కదా నిషా, కాదు అని బుకాయించకు, ఎందుకంటే నేను నీకు చాలా దగ్గరగా ఉండి జరిగింది చూశాను కాబట్టి. భార్గవి అసలు నిన్ను తాకలేదని నాకు చాలా బాగా తెలుసు. ఎర్రబడిన కళ్ళతో కోపంగా చెప్పిన సిద్ధార్థికి నిజం తెలిసిపోవడంతో అతన్ని ఎలా కన్విన్స్ చేయాలో తెలియక భయంతో గుటకలు మింగుతూ చూసింది నిషా.
నిషాని సిద్ధార్థికి అప్పగించి మెడిసిన్స్ తీసుకొచ్చింది ఇందిర. వీళ్ళు కారులో ఉంటారు అనుకుంటే ఇంతకు ముందున్న చోటనే ఉండడం చూసి ఏమైంది వీళ్ళకి అనుకుంటూ దగ్గరకొచ్చింది. అప్పుడే సిద్ధార్థ్ నిషాని నిలదీయడం విని కోపం వచ్చేసింది ఇందిరకి. సిద్ధార్థ్, ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు? నువ్విన్నేళ్ళు ఆమెను ప్రేమించి నాకు ఇష్టం లేకున్నా నా ఇంట్లో కోడలిగా రాజభోగాలు ఇచ్చావన్న కృతజ్ఞత కూడా లేకుండా నీ బిడ్డని చంపాలి అనుకున్న దానికోసం నువ్వు నిషాని బాధ పెడుతున్నావా అని కోపంగా అరిచినంత పనిచేసింది ఇందిర. అమ్మా, ఏం జరిగిందో నీకు తెలీదు. భార్గవి అసలు నిషాని టచ్ కూడా చేయలేదు. ఇదంతా కేవలం నిషా గేమ్ అంతే అని తల్లికి నచ్చ చెప్పడానికి ట్రై చేస్తున్నాడు సిద్ధార్థ్. అయినా సరే నువ్వు నిషాని ఏమనడానికి వీల్లేదు, అది కూడా భార్గవి కోసం. నువ్వు ఈ మధ్య చాలా మారిపోయావు సిద్ధార్థ్. నిన్నే నమ్ముకొని నీ బిడ్డని కడుపులో మోస్తున్న నిషా కన్నా నువ్వు డివోర్స్ ఇవ్వగానే ఇంకొకరితో కలిసి ఉంటున్న ఆ భార్గవి నీకు ఎక్కువైందా? ఇంటికి వెళ్తే వాడితో నిన్ను కొట్టించింది. దిక్కు మొక్కు లేని తనకు ఇన్నేళ్లు నీడనిచ్చామన్న బుద్ధి కూడా లేకుండా మనల్ని బయటకు నెట్టేసింది. అన్నీ కళ్ల ముందే జరిగిన అవన్నీ వదిలేసి నిషా జస్ట్ చిన్న అబద్ధం చెప్తే దానిని పట్టుకొని వేలాడుతున్నావు అని ఏకదాటిగా దులిపేసింది ఇందిర. భార్గవికి ఇష్టం లేకున్నా చనువు తీసుకోబోతే గొడవ మొదలైందని తల్లికి చెప్పలేక, తల్లి మాటలకు ఒప్పుకోలేక సతమతమవుతున్న సిద్ధార్థ్ అమ్మా ప్లీజ్ అని నచ్చజెప్పబోయాడు. కానీ ఇందిర వినిపించుకోనంత సిద్ధార్థిని సూటిగా చూస్తూ, చూడు సిద్ధార్థ్, నువ్వెలా అయినా ఆలోచించొచ్చు, కానీ నేను చెప్పేదే జరగాలి. నాకు కోడలంటే కేవలం నిషా మాత్రమే. ఆమెకు నా వారసుడు పుట్టబోతున్నాడు. తనని నువ్వు చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకోవాలి. కాదు లేదు అని మళ్ళీ భార్గవి పాట పాడావో అని చివరి మాట చెప్పకుండా గ్యాప్ ఇచ్చింది ఇందిర. ఇందిర ఏం చెప్తుందా అని నిషా సిద్ధార్థ్ కూడా చెవులు రిక్కించారు వినడానికి. గ్యాప్ తీసుకున్న ఇందిర కోపంతో పళ్ళు పటపటా కొరుకుతూ, నువ్వు నా మాట కాదని భార్గవి దగ్గరికి వెళ్తే నా చావుకి కారణం భార్గవినే అని నోట్రాసి మరీ చేసుకుంటాను సిద్ధార్థ్ అని స్పష్టంగా తేల్చి చెప్పేసింది. తల్లి నిర్ణయం విని సిద్ధార్థికి దిమ్మ తిరిగి కాళ్ల కింద భూమి చీలిపోయి తాను కిందకి కూరుకుపోతున్నట్టు భయంకరమైన అనుభూతి కలుగుతుంటే నిషాకి మాత్రం ఎగిరి గంతేయాలన్నంత హ్యాపీగా ఉంది. సిద్ధార్థ్ ముఖంలో రక్తం లేనట్టు తెల్లగా పాలిపోగా అమ్మా అన్నాడు. ఆ మాట కూడా ఎక్కడో నూతులోంచి వచ్చినట్టు సన్నగా ఉంది. సిద్ధార్థ మాటలు వినలేనట్టు చేయి చూపించి కార్ దగ్గరికి వెళ్ళిపోయింది ఇందిర. అత్తగారు ఇచ్చిన స్వీట్ షాక్కి ముందు షాక్ అయినా వెంటనే తేరుకుంది నిషా.
ఇందిర సిద్ధార్థిని లాక్ చేసిన విషయం చూసి మనసులోనే సంతోషించి పిల్లి మొగ్గలు వేసింది. సిద్ధార్థ్ నావాడు, కేవలం నావాడు మాత్రమే, ఇంకెప్పుడు ఆ భార్గవి ఛాయలకు కూడా వెళ్ళడు అని స్పష్టంగా తెలిసిపోవడంతో తన్నుకొస్తున్న సంతోషాన్ని లోలోపల నొక్కి పెడుతూ పైకి మాత్రం దిగాలుగా జాలిగా మొహం పెట్టి, బేబీ నేను అబద్ధం చెప్పాను నిజమే, నేను ఒప్పుకుంటాను, కానీ అది మన కోసమే అలా చేశాను. ఇంట్లో ఉన్నప్పుడు నాకు చాలా భయం వేసింది సిద్ధార్థ్, నువ్వు మళ్ళీ ఎక్కడ భార్గవి మాయలో పడిపోతావో అని టెన్షన్ పడ్డాను. నాకేం చేయాలో అర్థం కాలేదు. మీ మధ్యలోని అడ్డుగా రావాలని నేను ఫస్ట్ నుంచి అనుకోలేదు కదా సిద్ధార్థ్, తప్పక రావాల్సి వచ్చింది, అది కూడా మన బేబీ కోసమే అని మన బేబీ కోసమే చేశాను సిద్ధార్థ్. నువ్వు నేను మన బేబీ జస్ట్ అంతే చాలు నాకు. ఒక తల్లిగా నా బిడ్డ ఫ్యూచర్ ఆలోచించి నీ దగ్గర ఇప్పుడు చెడ్డదాన్ని అయిపోయాను. నువ్వు ఇంటికి తీసుకొచ్చినప్పుడే నేను రాకుండా ఉండాల్సింది. నేను రావడం వల్లనే ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అసలు ప్రాబ్లమే నా దగ్గర ఉంది, నేనే లేకుంటే ఇవన్నీ ఉండేవి కావు. ఇప్పటికీ వెళ్ళిపోవాలని ఉంది సిద్ధార్థ్, కానీ నా బేబీ నన్ను ఆపుతుంది. తండ్రి లేని బేబీగా పెంచలేక ఇన్ని చేస్తూ నిన్ను బాధ పెడుతున్నాను Siddharth. I'm so sorry baby అని వెక్కి వెక్కి ఏడుస్తున్న నిషాని చూసి సిద్ధార్థ్ మనసు వెన్నలా కరిగిపోయింది. నిషా తల్లి కావడం నేను చేసిన తప్పు. ఆ తప్పును ఒప్పు చేయడానికి నిషా ఇలా చేయాల్సి వచ్చింది. పాపం పిచ్చిది, భార్గవితో కలిసిపోయి తన బిడ్డకి అన్యాయం చేస్తానని భయపడి ఇంత చేసింది. అన్నింటికీ నాదే తప్పు, వీళ్ళనని ప్రయోజనమేముంది అని తనకి తానే సర్ది చెప్పుకున్నాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ మౌనంగా ఉండడం చూసి నా యాక్టింగ్ని మళ్ళీ కనిపెట్టేశాడా? కనిపెడితే ఏం చేసి సిద్ధార్థిని నమ్మించాలి అని ఏడుస్తూనే వేగంగా ఆలోచించుకుంది నిషా. నిషా ఆడిన నాటకం గురించి తెలిసిపోయిన సిద్ధార్థికి ఏమో కళ్ళబుల్లి మాటలు చెప్పిన నిషా అతను నమ్మాడో లేడో అని సెకండ్ ఛాన్స్ కోసం ఆలోచిస్తుండగా, it's okay నిషా, ఇందులో నీ తప్పేం లేదు, నా పిచ్చి ప్రవర్తనతో నిన్ను చాలా హర్ట్ చేశాను కదా అని చాలా బాధగా అడిగాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ తన దారిలోకి వచ్చేయడంతో నిషా ఆనందానికి హద్దే లేకుండా పోయింది. అయినా కంట్రోల్ చేసుకుంటూ, నీకోసం నేనెంత బాధనైనా ఫేస్ చేస్తాను సిద్ధార్థ్, కానీ మన బేబీనే బాగా సఫర్ అయింది అని లౌక్యంగా సిద్ధార్థ్ చేతిని తన కడుపు మీద పెట్టుకుంటూ అంది. సారీ బేబీ, ఇంకెప్పుడు మిమ్మల్ని బాధ పెట్టను, ప్రామిస్ అని చెప్పి నిషాని దగ్గరికి తీసుకున్నాడు సిద్ధార్థ్. గొంతులోంచి వచ్చిన మాట నిషాకి సారీ చెప్పినా సిద్ధార్థ్ మనసు మాత్రం సారీ భార్గవి, సారీ భార్గవి అని వేవేల సార్లు ఘోషించింది.
చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఎంతవరకు ఉంటుందో కాలమే నిర్ణయించాలి. ఉదయాన్నే మెలకువ వచ్చింది అభినవ్కు. నెమ్మదిగా కళ్ళు విప్పి చూశాడు. బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఫ్రీగా ఉండలేకపోతున్నాడు అభినవ్కి. అందుకే త్వరగా మెలకువ వచ్చింది. నెమ్మదిగా తలను అటు ఇటు తిప్పుతూ రూమ్ని ఒకసారి పరిశీలనగా చూశాడు. ఇంతలో డోర్ ఓపెన్ కావడంతో నిద్రపోతున్నట్టు కళ్ళు మూసుకున్నాడు అభినవ్. అలా ఎందుకు చేశాడో అతనికే తెలియదు, కానీ ఆటోమేటిక్గా అలా జరిగిపోయింది. కమ్మని కాఫీ సువాసన గుప్పుమని గదిలో పరుచుకోగా ఆ వెనువెంటనే చల్లని చేతి స్పర్శ అతని నుదుటిని తాకింది. మెత్తని ఆ స్పర్శకి ఇంకా కళ్ళు మూసుకోలేక కళ్ళు తెరిచి చూశాడు అభినవ్. గుడ్ మార్నింగ్, నిద్ర డిస్టర్బ్ చేశానా? ఫీవర్ కానీ వచ్చిందేమో అని చెక్ చేస్తున్నాను అని సున్నితంగా నవ్వుతూ చెప్పింది Bhargavi. Very good morning Bhargavi, I'm all right now అని నవ్వుతూ విష్ చేశాడు అభినవ్. అభినవ్ లేచి కూర్చోక చేతి కాఫీ కప్ అందించింది భార్గవి. ఒక సిప్ చేసి, how nice coffee Bhargavi, పొద్దు పొద్దునే బెడ్ మీద ఇష్టమైన మనిషి చేతి కాఫీ తాగితే భలే హుషారుగా ఉంటుంది. రోజు ఇవ్వచ్చు కదా భార్గవి, గారంగా అడిగాడు అభినవ్. అవును, చాలా బాగుంటుంది, మీరు పెళ్లి చేసుకుంటే రోజు తాగొచ్చు కదా. అభినవ్ మాటలు సరిగ్గా అర్థం చేసుకొని భార్గవి క్యాజువల్గా చెప్పింది. భార్గవి మాటలు వింటూనే అభినవ్ కళ్ళు మెరిశాయి. నువ్వు ఇంత ఈజీగా ఒప్పుకుంటావని అనుకోలేదు. ఇప్పుడే మామ్కి చెప్పి డేట్ ఫిక్స్ చేయిస్తాను. త్వరలోనే మన ఇంటికి షిఫ్ట్ అయిపోదువు ఉత్సాహంగా చెప్పాడు అభినవ్. అభినవ్ మాటలకు విస్తుపోయిన భార్గవి అతని మాటల్ని మళ్ళీ గుర్తు తెచ్చుకుంది. అభినవ్ మాట అర్థం కాగానే చిరుకోపంగా చూస్తూ, మిమ్మల్ని పెళ్లి చేసుకోమన్నాను, మనం చేసుకుందామనలేదు అంది. రెండూ ఒకటే కదా తాపీగా కాఫీ సిప్ చేస్తూ చెప్పాడు అభినవ్. మిమ్మల్ని అంటూ కోపంగా చూసింది భార్గవి. ఆ నన్ను అని కవ్వించాడు అభినవ్. భార్గవికి నెలలు పెరుగుతుండడం వల్ల ఆమెలో ఇప్పుడు చాలా మార్పులు వస్తున్నాయి. ఊరికనే విసుక్కోవటం, చిన్న చిన్న వాటికి కూడా సహనం కోల్పోయి కోపడడం వాటిలో ఒకటి. భార్గవి కూల్గానే సమాధానం ఇవ్వాలని ట్రై చేస్తుంది, కానీ సడన్గా ఆవేశం, ఉక్రోషం తన్నుకొస్తున్నాయి. అభినవ్ కవ్వింపుకి కోపం వస్తుండగా బలవంతంగా కంట్రోల్ చేసుకుంటూ, చూడండి సార్, మీకు అన్ని విషయాలు తెలిసి ఇలా ఇబ్బంది పెట్టడం కరెక్టే లేదు. ప్లీజ్ దయచేసి ఇంకెప్పుడు ఇలా మాట్లాడకండి అని బ్రతిమలాడుతున్నట్టు చెప్పింది భార్గవి.
భార్గవి మాటలు అర్థమైన వాటిని పట్టించుకోనట్టే, వెయిట్ వెయిట్ భార్గవి, what సారా? అదేంటి కొత్తగా సార్ అని పిలుస్తున్నావు? అయోమయంగా అడిగాడు అభినవ్. మిమ్మల్ని నేనెప్పుడు అలానే పిలుస్తాను కదా సార్, కూల్గా చెప్పింది భార్గవి. ఎప్పుడూ కాదు, ఇంతకు ముందు. నిన్నటి నుంచి నువ్వు నన్ను అభినవ్ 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 అనే పేరుతోనే పిలిచావు, మర్చిపోయావా అని పాయింట్ లాగాడు అభినవ్. సారీ సార్, అదేదో నిన్నటి టెన్షన్లో అలా జరిగిపోయింది అంతే, నేను ఇలా పిలవలేను గిల్టీగా ఫీల్ అవుతూ చెప్పింది భార్గవి. అతనికి భార్గవి పేరు పెట్టి పిలిచినప్పుడు ఆమెలో అతనికి ఒకప్పటి భార్గవి కనిపించింది. ప్రెషర్లో ఉన్నప్పుడు ఆమె మనసు అనాలోచితంగానే గతానికి దగ్గరవుతుందేమో అనిపించింది అతనికి. కానీ కేవలం తన ప్రేమను గెలిపించుకోవడం కోసం, అది కూడా భార్గవి గతం గుర్తు రావడం కోసం మాత్రమే ఆమెను ఇబ్బంది పెట్టాలి అనుకోవట్లేదు అభినవ్. చనిపోయింది అనుకున్న మనిషి ఇన్ని సంవత్సరాల తర్వాత అయినా ఇలా తన దగ్గరకు వచ్చిందంటే వాళ్ళిద్దరి మధ్య బంధానికి దేవుడు గ్రీన్ సిగ్నల్ వేసినట్టే అని అభినవ్ గట్టి నమ్మకం. కొంచెం టైం పట్టచ్చేమో కానీ భార్గవి ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుందని అతనికి తెలుసు. అందుకే అలా మాటలకి చిన్నగా నవ్వుకొని సరదాగా ఇంకా ఆట పట్టిస్తూ, నోవే, నాకు అలానే నచ్చింది, అభినవ్ అనే పిలువు మొండిగా చెప్పాడు అభినవ్. అలా ఎలా పిలవగలను సార్, నాకు అది ఇష్టం ఉండదు అని ఇబ్బందిగా చెప్పింది భార్గవి. ఓ అవునా, it's okay dear, no problem అన్నాడు కవ్వింపుగా. డియరా, అదేంటి అలా అంటున్నారు? విస్తుపోతూ అడిగింది భార్గవి. హా భార్గవి, భార్గవి అని పిలవడం నచ్చలేదు నాకు భార్గవి, అందుకే నాకు నచ్చినట్టు డియర్ అని, మరి ముద్దుగా అనిపిస్తే డార్లింగ్ అని కూడా పిలుస్తాను తాపీగా చెప్పాడు అభినవ్. హా, అలా ఎలా పిలుస్తారు, ఇలా అంటే నేను అస్సలు ఒప్పుకోను కోపంగా చూస్తూనే అంది భార్గవి. ఆమె వంక చూసి కళ్ళెగరేసి నవ్వుతూ, నేను కూడా ఒప్పుకోను, అభినవ్ అని పిలిచే వరకు నువ్వు నాకు డియర్వే డియర్. రేపటికల్లా నువ్వు డిసిషన్ మార్చుకోకపోతే డార్లింగ్ కూడా అయిపోతావు, గుర్తుపెట్టుకో అని ముద్దుగా బెదిరించాడు అభినవ్. అభినవ్ ఇదంతా కావాలని చేస్తున్నాడని అర్థమై చేసేదేం లేక తానే రాజీకి వచ్చింది భార్గవి. ఫైన్, అలానే పిలుస్తాను అభినవ్, ఓకేనా అని లేని నవ్వు నవ్వుతూ వెటకారంగా, double okay my dear Bhargavi, no no Bhargavi అని చిరునవ్వుతో బదులిచ్చాడు అభినవ్. That's better అనేసి ఇక తన పనిలో మునిగిపోయింది భార్గవి. ఉదయాన్నే తలస్నానం చేసిందేమో తలకి టవల్ చుట్టుకొని తెలుగుతనం ఉట్టిపడేలా నుదుటిన అందంగా బొట్టు పెట్టుకొని బెడ్ మీద బ్లాంకెట్ మడత పెడుతున్న భార్గవిని రెప్పవేయకుండా చూస్తున్నాడు అభినవ్. కలిసిన ప్రతిసారి ఆమెలో ఏదో ఒక కొత్తదనం అతన్ని ఆకర్షిస్తూనే ఉంటుంది అనిపించింది అభినవ్కు.
ఒకప్పుడు తను ప్రేమించిన మనిషి అయినా ఇప్పుడు ఆమె ప్రతి క్షణం అతనికి కొత్తగానే అనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ కొత్తగా ఆమెను ప్రేమిస్తూనే ఉండాలని అతని మనసు ఉవ్విళ్ళూరుతుంది. భార్యగా కోడలిగా అన్నిటినీ చక్కబెట్టుకోగల తెలివి, బాధ్యత భార్గవికి మొండుగా ఉన్నాయి అని ఎవరికైనా ఆమెను చూసిన వెంటనే తెలిసిపోతుంది. అలాంటిది సిద్ధార్థ్ ఎందుకంత పిచ్చిగా బిహేవ్ చేశాడో అర్థం కాలేదు అతనికి. అతని ఆలోచనలు డిస్టర్బ్ చేస్తూ, హాస్పిటల్కి వెళ్దాం అభినవ్, లేకుంటే పెయిన్స్ అంత త్వరగా తగ్గకపోవచ్చు. నేను టిఫిన్ రెడీ చేస్తాను, మీరు ఫ్రెష్ అవ్వండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళబోయింది భార్గవి. అంతలోనే అభినవ్ ఫోన్ రింగ్ అయింది. ఫోన్ చూస్తూనే అభినవ్ బ్రూకుటి ముడిపడగా లిఫ్ట్ చేసి హలో అనకుండానే అవతలి వైపు చెప్పింది విని కాల్ కట్ చేసేసి, భార్గవి నేను త్వరగా వెళ్ళాలి, it's urgent అని తన కోట్ని వేసుకోసాగాడు. కానీ అది హాస్పిటల్ అంటున్న భార్గవిని చూస్తూ, నేను వెళ్తాను, నువ్వు టెన్షన్ పడకు, రెస్ట్ తీసుకో అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోయాడు అభినవ్. మరి అభినవ్కి ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.